యజుర్వేదము ముప్పై ఆరవ అధ్యాయంలో పదవ మంత్రం. ఈ మంత్రంలో విషయం మనుషులు ఏమి చేయవలెను అంటే మనుషుల కర్తవ్యం ఏమిటనేది పరమ పరమాత్మ వేదవాణి ద్వారా యజుర్వేదంలో తెలియజేస్తున్న విషయాలు ఈ మంత్రం ద్వారా మనం తెలుసుకుందాము. ఓం శన్నో వాతః పవతాం శన్నస్తపత సూర్యః శన్నః కనిక్రదద్దేవ పర్జన్యో అభివర్షతు. ఇందులో పదార్థము వాతః వాయువు, నహ మాకు, శం సుఖకరముగా శాంతి కారకముగా, పవతాం వీచుగాక ప్రవహించుగాక. ఇక్కడ వాయువు, వాతః అంటే వాయువు విషయం చెప్తున్నారు. ఆ వీచేటటువంటి వాయువు ఎలాంటిదై ఉండాలంట? మనకు మానవులకు మనకు సుఖకరంగా ఉండాలి, శాంతికారకంగా ఉండాలి ఆ వాయువు. సూర్య సూర్యుడు, నహ మాకు, శం సుఖకారకంగా, తపతు తపించుగాక. తపించమంటే సూర్యుడు యొక్క తేజస్సే కాకుండా అగ్నితత్వం కూడా ఉంది సూర్యుడిలో. నిరంతరము ఆ ఉష్ణంతో తపిస్తూ ఉంటాడు సూర్యుడు. అలాంటి సూర్యుడు మనకేం కావాలి? సుఖకారకం కావాలి. సాధారణంగా చలికాలంలో ఎండలో ఉండడానికి ఇష్టపడతాం, చలిలో ఉంటే దుఃఖం. ఆ సమయంలో సూర్యుడి కోసం చూస్తాం, ఎప్పుడు సూర్యోదయం అవుతుంది అంటే సుఖం కలుగుతుంది సూర్యుడి వలన. సూర్యుడి యొక్క తపం తాపం వలన, ఆ వేడి వలన మనకి సుఖం కలుగుతుంది. కనుక సూర్యుడు అలా ప్రకాశించుగాక. కనిక్రదత్ అత్యంత శబ్దమనర్చుచున్న గర్జించుచున్న దేవ ఉత్తమ గుణయుక్తమైన విద్యుత్ రూపాగ్ని నహ మాకు శం సుఖకారకమైనది అగుగాక. ఇప్పుడు రెండు చెప్పు, ఒకటి వాయువు, రెండవది సూర్యుడు అంటే అగ్ని, మూడో తత్వం ఏమిటి? విద్యుత్ రూపాగ్ని. అంటే మనకి ఆకాశంలో వర్షం కురిసే ముందు ఏమిటి వస్తుంది? మేఘంలో, మేఘమండంలో విద్యుత్ రూప అగ్ని మెరుపు కనిపిస్తుంది, అవునా? మెరుపు తర్వాత ఒక ఉరుము ఉరుముతుంది. మెరుపు అనేది కాంతి, ఉరుము అనేది శబ్దం, అవును కదా? దాన్ని విద్యుత్ అగ్ని అంటుంది వేదం. విద్యుత్ అగ్ని అది ఏమిస్తుంది? శబ్దము గర్జిస్తుంది, ఉరుము ఉరిమిందంటారు.
ఆ ఉరుము ఉరిమిన ఉరుము కూడా మనకు సుఖం కావాలట. ఉరుముగానే భయపడిపోతాం, అదేదో మన భూమి మీద పడిపోతుంది ఉరుము వచ్చి మెరుపు వచ్చి. కానీ ఉరుమును వలన కూడా ప్రయోజనం ఉన్నది, మనుషులకు సుఖము కలుగుతుంది. దాని తర్వాత వచ్చేది వర్షం. ఆకాశం మేఘమండలం ఉరుముంది, మెరుపు వచ్చిందంటే వెంటనే ఇంట్లో పరిగెట్టి వస్తా అంటే వర్షం రాబోతున్నది. వర్షం వల్ల సుఖమా దుఃఖమా? సుఖమే కదా మానవులకి. వర్షం వల్లనే ఈ ఇక్కడ పంటలు సస్యములు వస్తున్నాయి. ఉరుము ఉరవటం వల్ల ఆ శబ్దానికి భూమిలో ఉన్నటువంటి విత్తనాలు ఉన్నాయి కదా, దాని నుంచి అంకురాలు వస్తాయట, ఔషధ గుణాలు కూడా వస్తాయట వాటిలోకి. అంత సుఖకారం అవుతుంది ఆ మేఘమండలం, విద్యుత్ అగ్ని. అలాగే పర్జన్య మరొకటి. పర్జన్యం అంటే మేఘము. అభివర్షతు అన్ని వైపుల నుండి వర్షించుగాక. అది ఒక్క వైపునే వర్షం కురిసి ఇంకొక వైపునే ఎండేయటం కాదు ఇప్పటిలాగా. వేదంలో చెప్తున్నాడు పరమాత్మ, మీరు సరైన యజ్ఞాలు నిజంగా చేస్తే నిత్యము వర్షం అన్ని వైపులా వర్షం వస్తుంది సమంగా. ఇప్పుడు ఈ మంత్రం యొక్క భావార్థం. వాయువు, సూర్యుడు, విద్యుత్తు, మేఘము అందరికీ సుఖకరములు శాంతిదాయకములగునటుల మనుష్యులందరూ అనుష్ఠించవలను, వ్యవహరించవలను. ఇది ఈ భావార్థం. ఏం చేయమంటున్నారు? ఇందులో ఎన్ని దేవతల గురించి చెప్పారు? ఇవన్నీ దేవతలే, ప్రకృతి దేవతలు. మొట్టమొదటి వాయువు, వాతః వాయువు, అగ్ని, విద్యుత్తు, తర్వాత మేఘమండలము. ఇవన్నీ కూడా మానవులకు సుఖకారములు కావాలి. కావాలంటే మనం ఏం చేయాలంటున్నారు? మనుషులు అనుష్ఠానం చేయాలి. మనుషులు ఏం చేయాలని కదా మొట్టమొదటి ఆరంభించుకున్నాం. ఏం చేయాలి మనుషులు? ఈ ప్రకృతి దేవతలని రక్షించుకోవాలి. దేని నుంచి? కాలుష్యం నుంచి. కాలుష్యం ప్రకృతి దేవతలు చేస్తున్నాయా, మానవులు చేస్తున్నారు?
మానవులు.
మానవులే ప్రకృతి దేవతల్ని మనకి మేలుకరి సుఖకరములైనటువంటి ఈ వీటన్నిటిని ఇప్పుడు చెప్తున్న నాలుగైదు వాటిని కూడా మనం కాలుష్యం చేస్తున్నాం. వాహనాలు కావాలి, యంత్రాలు కావాలి, వీటన్నిటి ద్వారా కాలుష్యం చేస్తున్నాం. ఆ కాలుష్యం నివారించటమే అనుష్ఠానము. దానికి ఏమైనా ఉపాయం ఉందా? ఈ వాయువు, జలము, అగ్ని వీటన్నిటిని ఏమిటి ఉపాయం? అదే మనం నిత్యము ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాల నుంచి అనుష్ఠానం చేస్తున్నాం. గాజువాక విశాఖపట్నం వేద ప్రచార సంఘంలో నిత్యము హవనం, యజ్ఞం, వైదిక వేదయజ్ఞం, దేవయజ్ఞం, అదే హోమం.
ఈ యొక్క భవనాన్నే దేవాలయంగా మార్చుకున్నాం మనం. దేవాలయం అంటే దేవుడి విగ్రహం ప్రతిష్ఠించింది కాదు. దేవాలయం అంటే దేవయజ్ఞమే దేవాలయము, అదే హోమాలయము. ఇప్పుడు మనం చేసిన యజ్ఞం వలన ఎంత ఇక్కడ ధూమం అంతా నిండిపోయింది, ఎంత దూరం వెళ్ళింది, ఎన్ని మానవులు కాదు ఎన్ని జీవులకి శుద్ధమైన ప్రాణవాయువుని అందించింది, వాటికి సుఖం కలుగజేసింది, వాటికి ఆరోగ్యం కలుగజేసింది. మనం సంకల్పం ఏం చెప్పండి, సకల ప్రాణికోటి సంరక్షణార్థం, వాయు కాలుష్య నివారణార్థం నేను యజ్ఞం చేస్తున్నామని మనం ముందే సంకల్పం చేసుకుంటున్నాం. కాబట్టి మానవులు ఏమి చేయవలను? నిత్యము దేవయజ్ఞము చేయవలను, దేవతలను శుద్ధిపరచవలను. ఎందుకోసం? మనం ఏదైతే ఇక్కడ మనం చేస్తున్నామో అదే తిరిగి మనకు వస్తుంది. అది వృధా వ్యధ కావటం లేదు. మనం ఇందులో వచ్చినటువంటి రోగనాశకరమైనటువంటి, ఆరోగ్యకరమైనటువంటి, తర్వాత శుద్ధిని చేసేటటువంటి హోమద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నీ కూడా సూక్ష్మీకరించబడి వాయువులోకి చేరి, అంతటా చేరి, మనకు చేరి అవి మనకు మేలు కలుగజేస్తుంది. కాబట్టి నిత్యం హవనం చేయటమే మానవుల యొక్క కర్తవ్యమని గ్రహించాలి. ఓం ఇతి శం.